So hi guys and once again welcome back to our channel BEAST SOLDIER YT. So ఈరోజు వీడియోలో వచ్చేసరికి సో మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం Old Erangle కోసం. సో ఫైనల్గా Old Erangle అయితే రాబోతుంది. బట్ మన మొబైల్లో అయితే కాదు గైస్. సో ప్రెసెంట్ అయితే పీసీలు తెస్తున్నారు. పీసీలు తెచ్చారంటే ఖచ్చితంగా మొబైల్లో కూడా కొన్ని మంత్స్లో వస్తుంది. బట్ దానికంటే ముందు ఈ గేమ్ ప్లే స్టోర్ రిలీజ్ అయినప్పుడు ఆ క్రేజే వేరు. అసలు 100 మంది కలిసి ఒకే గేమ్లో ఉందం ఏంటి, ఒకే మ్యాప్లో దిగడం ఏంటి, దిగిన తర్వాత కనిపించినట్టుగా కిల్ చేసి లాస్ట్లో ఎవరైతే మిగులుతారో వాళ్ళు గెలిచినట్టుగా. అసలు కాన్సెప్టే చాలా డిఫరెంట్గా క్రేజీగా అనిపించింది నాకు స్టార్టింగ్లో అయితే. అప్పట్లో 1 GB ఉండేది గేమ్ సైజు, 2 GB RAM మొబైల్లోనే ఆడేసేవాడిని. బట్ అప్పుడు ఉన్నంత క్రేజ్ ఇప్పుడు ఉండట్లేదు. అందుకేనేమో మరి క్రాఫ్టన్ బాబాయ్ మళ్ళీ Old Erangle అయితే మళ్ళీ బ్యాక్ తెస్తున్నారు. కానీ తెస్తుంది ప్రెసెంట్ అయితే మాత్రం మొబైల్ వర్షన్ అయితే కాదు, పీసీలో అయితే తెస్తున్నారు. సో పీసీలో ఫస్ట్ తెచ్చాక కొన్ని మంత్స్ తర్వాత మనకి మొబైల్ అయితే తెస్తారనమాట. ఏదో ఒకటి ప్రెసెంట్ Old Erangle తేవాలని రెడీ అయ్యారు, అదే చాలా హ్యాపీగా ఉంది. సో దీనికి సంబంధించి ఒక ట్రైలర్ కూడా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. సో చూసారు కదా ట్రైలర్ వచ్చేసరికి. సో ప్రజెంట్ ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా మాడిఫై అయిపోయి ఓల్డ్ ఎరాంగిల్గా మారిపోతున్నట్టుగా ట్రైలర్ అయితే తెచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే మనకి పీసీలు అయితే తెస్తున్నారన్నమాట. పీసీలు తెచ్చిన కొన్ని మంత్స్ తర్వాత మనకి అఫీషియల్గా మొబైల్లో కూడా యాడ్ చేస్తారు. సో ప్రజెంట్ అయితే వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఇదన్నమాట గైస్. సో మీలో ఎంతమంది మొబైల్లో కూడా ఆడడానికి రెడీగా ఉన్నారు Old Erangle, comment section comment చేయండి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.